Hi, welcome to my channel, it's me Manjula. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు శ్రీజ ఆట తుస్సనే అన్నానని చెప్పేసి అనవచ్చు. ఎందుకంటే శ్రీజ వాళ్ళ మెంబర్స్ వాళ్ళ టీం మెంబర్స్కి మిస్గైడ్ చేసింది, అందువలన వాళ్ళ టీం అనేది ఓడిపోవడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే ముగ్గురు టీంలకి ఏంటంటే క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఉన్నది. ప్రాసెస్ ఉన్నటప్పుడు ఇద్దరు టీంలు ఏం చేస్తారంటే వాళ్ళు శుభ్రంగా క్లీన్ చేసి మాప్ చేసేసి వాళ్ళు బెల్ కొట్టడం అయితే జరిగిపోయింది. అంటే వాళ్ళ టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. శ్రీజ టీంలో పనిచేస్తున్న మర్యాద ఎవరు మాస్క్ మ్యాన్ హరీష్ ఉంటాడు కదా, అతను క్లీన్ చేస్తూ ఉండగానే అప్పుడు శ్రీజ ఏం అడ్వైజ్ చేస్తుందంటే ఈ చెత్తను తీసుకుని ఆ రెండు టీముల్లో పడేయని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెత్త తీసి అక్కడ పడేస్తూ పడేస్తాడు అనమాట. ఈ విధంగా పడేయడం వలన డిస్క్వాలిఫికేషన్ ఎవరు అవుతారు? వీళ్ళే కదా డిస్క్వాలిఫై అవుతారు. ఆ రెండు టీంలు ఆల్రెడీ బెల్ కొట్టేస్తాయి, అంటే వాళ్ళు ఆట కంప్లీట్ అయిపోయింది. మరి శ్రీజ ఈ విషయాన్ని ఎందుకు మిస్ అయింది అనేది నాకైతే తెలియట్లేదు. బాగా ఆడుతుంది, ఇంతవరకు బాగా ఆడింది, కానీ ఈ రోజు ఈ విధంగా ఆడడం వల్ల యాక్చువల్లీ తనకు తొందరపాటు కూడా ఎక్కువ కనుక ఆ తొందరలో ఈ విధమైన నిర్ణయం తీసుకుందని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye.